హాయ్ ఫ్రెండ్స్, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఈరోజు చక్కగా ఇక్కడ చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా మనకి కలర్స్ అయితే కనిపిస్తున్నాయి కదండి. చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. అవి కూడా రేషన్ బియ్యంతో తయారు చేసుకోవచ్చండి. ఒకసారి అవి ఎలా చేసేయాలో చూసేద్దాము. చూసారు కదండి, yellow, blue, black colour, green, కనకాంబరం కలర్, పింకు, ఇది పింక్ అండి కానీ అలా కనిపిస్తుంది కానీ, అండ్ పసుపు ఇంకొకటి. ఇలా అన్ని కలర్స్ అయితే తయారు చేసుకున్నాం చూసారు కదా. ఇక తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యం ఒకసారి మిక్సీలో వేసుకొని ఒక రెండు ట్రిప్పులు అనేది ఇలా మిక్సీ అనేది బట్టి ఇలా మరీ మెత్తగా కదా, అలానే మరీ కాకుండా ఇలా చక్కగా చేసుకోవాలి మీడియంగా. ఇప్పుడు ఇందులో మనం నచ్చిన కలర్స్ అనేవి వేసుకొని కొంచెం వాటర్ అనేది వేసుకొని చక్కగా మొత్తం కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలండి. ఇలా కొంచెం వాటర్ అనేది వేసుకొని చక్కగా ఇది మొత్తం బియ్యం కదా, కొంచెం బాగా కలిసేటట్టు మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలన్నమాట. మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ కలర్స్ అనేవి అంత చూడడానికి కలర్ఫుల్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే ఫస్ట్ లైట్ కలర్ అనేది కలుపుకోండి, బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకొక కలర్ అయితే చూస్తున్నాను. ఇప్పుడు గ్రీన్ కలర్ అనేది చేస్తున్నానండి. ఇది కూడా సేమ్ అంతే, కొంచెం వాటర్ ఇలా గ్రీన్ కలర్ అనేది వేసుకొని చక్కగా కలుపుకోండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే డార్క్ వచ్చింది, కొంచెం లైట్గా వేసుకుంటే లైట్ గ్రీన్ అనేది వస్తుంది. ఇలా మనం ఎన్ని కలర్స్ కలిపితే అన్ని కలర్స్ అనేది సేమ్ ఇంతే చేసుకోవాలండి. నేను ఇక్కడ బ్లూ, గ్రీను, బ్లాకు, ఆరెంజు, పసుపు, తర్వాత ఇంకొక లైట్ ఎల్లో, ఇలా కనకాంబరం కలరు, తర్వాత లైట్ పింక్ అనేది చేశాను. కానీ మీకు వీడియోలో ఇంకో వేరేగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను రెడ్ కలర్ అయితే ఫుడ్ కలర్ వేసుకున్నాను. కానీ ఇది కొంచెం నాకు దగ్గర తక్కువ ఉందని కొంచెం పసుపు కలరు, తర్వాత ఇలా రెడ్ కలర్ అనేది వేసుకుంటే కొంచెం పసుపు అనేది వేరుగా, కలర్ అనేది వేరేగా వచ్చిందండి అది. ఇప్పుడు నేను ఇక్కడ లైట్ పింక్ అనేది వేసుకుంటే నా దగ్గర శారీ పెయింట్ కలర్ అనేది ఉంటే అది వేసుకున్నాను. ఇది కూడా సేమ్ ఇంకో కలర్లా వచ్చింది. కొంచెం వాటర్ వేసుకొని ఇలా చక్కగా కలుపుకున్నాను. తర్వాత బ్లాక్ ఏమో నేను, మీరు బ్లాక్ కలుపుకోవడానికి ఏమేమి యూస్ చేసుకోవచ్చు అంటే పెయింట్ ఉంటుంది కదండి, శారీ పెయింట్ కలర్స్ బ్లాక్, అదైనా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే బొగ్గు అంటారు కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చిన కలర్స్ అయితే చక్కగా అందంగా తయారు చేసుకోవచ్చండి. ఇక బ్లూకి మనము బట్టలకి నీళ్ళ మందు పెడతాం కదండి, అదైతే వేసుకొని చక్కగా ఇలాగా కొంచెం వాటర్ అనేది వేసుకొని సేమ్ ఇది కూడా అంతేలా కలుపుకున్నాను.
ఇవన్నీ చక్కగా కలుపుకున్నాక మనం కాసేపు నీడలో కానీ లేకపోతే ఎండలో కానీ పెట్టుకుంటే ఆ వాటర్ అంతా చక్కగా ఎండిపోయి మంచిగా పొడి పొడిగా వస్తావండి ఈ బియ్యం అనేది. కానీ కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నవండి. ఇలా ఇంట్లోనే తక్కువ బడ్జెట్లో అయితే మనం చేసుకోవచ్చు. కలర్స్ ఇవి వేసినప్పుడు కూడా ముగ్గు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో. ఇక నేను పింక్కి ఎలా వచ్చిందంటే నేను రెడ్ వస్తుంది అనుకున్నా, కానీ అది పింక్ కలర్లో వచ్చింది. కుంకుమ అనేది తీసుకున్నానండి. వాటర్ ఇది వేయగానే అది పింక్ కలర్లోకి అయిపోయింది. అలా మొత్తం ఇలా ఏడు కలర్స్ అయితే చక్కగా చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా ఇంట్లోనే తక్కువ బడ్జెట్లో చక్కగా ఇలాగ నచ్చిన కలర్స్ అనేవి తయారు చేసుకొని ఎంతో అందంగా మనం సంక్రాంతికి, న్యూ ఇయర్కి చక్కగా వాకిట్లో ముగ్గులు అనేవి వేయండి. బాయ్. నచ్చితే మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.